మలాసనంలో ఉమాశ్రీ గారు ఎంతసేపు అయినా ఉంటున్నారన్నమాట ఈ మధ్య. Very good. మరలా హాకిని ముద్రలో ఉండి అది కాలి వేళ్ల మీద ఉండి చక్కగా ఉండగలుగుతున్నారు. దో విశ్రామ్. లక్ష్మీనారాయణ గారు ఉష్ట్రాసనం వేస్తున్నారు చూడండి. Very good. తల వెనక్కి కొంచెండి కొద్దిగా. దో విశ్రామ్. భానుప్రసాద్ కుక్కుటాసనం వేస్తాడు చూడండి. ఏక్ వెయ్ దో. Very good. Claps. Very good, very good. అది చిన్నపిల్లాడు కాబట్టి ఇంత ఈజీగా వేస్తాడు. ఇప్పుడు మా బాడీ లేవాలంటే కష్టం అన్నమాట. చాలా కష్టమైన ఆసనం కానీ. దో విశ్రామ్. భాను బకాసనం వేస్తాడు. బకుళ్ళాగా తయారవ్వాలి వీడు పెద్ద అయ్యాక. ఏక్ వేయి నాన్న. అదే అన్ని ఆసనాలు, మయూరాసనం అన్ని ఆసనాలు బ్రహ్మాండంగా వేస్తున్నాడు మాట ఈ బాబు. దో విశ్రామ్.
మీ ఆసనాలు వేయండి.